Telangana రైతులకు సాగు కష్టాలు తప్పడం లేదు. రెండో సీజన్ రైతు భరోసా అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గడువు ముగిసినా రైతు భరోసా డబ్బులు పూర్తిగా అందలేదని ఆరోపిస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ముగ్గురు మంత్రులు మార్చి 31 వరకు పూర్తి చెల్లింపులన్నారు. వానాకాలం సీజన్ వస్తున్నా నిధులు జమ కాలేదు. ఖమ్మం జిల్లాలో ఇంకా 62,561 మంది రైతులు సాయం కోసం ఎదురు చూస్తున్నారు. నెలాఖరుకు కల్లా రైతు భరోసా నిధులను తమ ఖాతాలో వేయాలని అన్నదాతలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఖమ్మం జిల్లాలో ఇప్పటివరకు ఎంతమంది రైతులకు రైతు భరోసా అందింది, ఇంకా ఎంతమందికి అందాలి? ప్రభుత్వంలో ఉన్న ఖమ్మంకు చెందిన కీలక మంత్రులు ఇచ్చిన హామీ హుళక్కేనా అనే విషయం తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
తాము అధికారంలోకొస్తే రైతులకు పెట్టుబడి సాయం 15,000 ఇస్తామని Congress ఘంటాపరంగా హామీ ఇచ్చింది. అధికారంలోకొచ్చింది. పార్టీకి విజయాన్ని అందించడంలో ఈ పథకం ఎక్కువగా దోహదపడిందని చెప్పాలి. తీరా రేవంత్ సర్కార్ పగ్గాలు చేపట్టారు. ఆయన రైతు భరోసా 12,000కే పరిమితం చేశారు. కానీ మొన్నటి యాసంగి భరోసా పూర్తి స్థాయిలో రైతులకు అందకపోవడంతో వారు పెదవి విరుస్తున్నారు. ఇక మళ్లీ ఇప్పుడు వానాకాలం వ్యవసాయ సీజన్ జూన్తో మొదలవుతుంది. Congress ప్రభుత్వం తొలిసారి అమలు చేసిన యాసంగి రైతు భరోసా సాయం పూర్తి స్థాయిలో అందలేదు. దీంతో పూర్తి స్థాయిలో నిధులెప్పుడు జమవుతాయని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఖమ్మం జిల్లాలోని వేలాది మంది రైతులు రైతు భరోసా కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. మార్చి 31 నాటికి యాసంగి రైతు భరోసా పూర్తి స్థాయిలో చెల్లిస్తామని గతంలో జిల్లాకు చెందిన మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల, పొంగులేటీలు ప్రకటనలు చేశారు. అయినా అది ఇంతవరకు పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చలేదని అన్నదాతలు ప్రభుత్వంపై గుర్రుగా ఉన్నారు. గత BRS ప్రభుత్వ హయాంలో వానాకాలం యాసంగి వ్యవసాయ సీజన్లకు కలిపి ఎకరాకు 10,000 పెట్టుబడి సాయాన్ని టైం ప్రకారం రైతుల ఖాతాలో జమ చేసింది. అయితే 2023 నవంబర్కు ముందు రెండు వ్యవసాయ సీజన్లకు ఎకరాకు 15,000 చొప్పున పెట్టుబడి సాయాన్ని అందిస్తామని Congress పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. కానీ ఎన్నికల సమయంలో యాసంగి సీజన్కు సంబంధించి ఎకరాకు 5,000 చొప్పున పెట్టుబడి సాయాన్ని గత ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసేందుకు సిద్ధమైంది. అయితే నేటి పాలకులు, వాటి ప్రతిపక్ష నాయకులు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి సాగు సాయం జమ చేయకుండా అడ్డుకున్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం 2023 ఎన్నికల సమయంలో రైతులకు అందాల్సిన పెట్టుబడి సాయాన్ని 2024 ఎంపీ ఎన్నికల సమయం నాటికి విడతల వారీగా చెల్లించింది. గతేడాది మేలో జరిగిన ఎంపీ ఎన్నికల సమయంలో అష్టకష్టాలు పడుతూ యాసంగి పెట్టుబడి సాయం ఎకరాకు 5,000 మాత్రమే చెల్లించి చేతులు దులుపుకుంది ప్రభుత్వం.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి అండి. నేను రైతుని.
నా పేరు సత్యనారాయణ. రాష్ట్ర ప్రభుత్వం వారు రైతు భరోసా పేరు మీద ఇస్తున్న రైతు భరోసా రాలేదు. 4 ఎకరాలు పొలం అన్నారు, 5 ఎకరాలు లోపు అన్నారు, ఏదీ లేదు ఇంతవరకు. పోయిన సంవత్సరం పడలేదు, ఈ సంవత్సరం పడలేదు. రైతు బంధు అనే పేరు మీద ఇస్తుంటే అట్టా కూడా ఇవ్వట్లేదు. రైతు భరోసా పెట్టారే కానీ ఇది పెద్ద మోసపూరితమైన పథకం లెక్క పడుతుంది. రైతులకు కొంతమందికి వేస్తున్నారు, కొంతమందికి వేయట్లేదు. అది కూడా ఎకరం ఉన్న వాళ్ళకి 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి వాళ్ళు కూడా సంపూర్ణంగా పట్టలేదు. కాబట్టి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఏందో పై అధికారులు గమనించి అందరికీ న్యాయం చేయాలని రైతు పక్షాన్ని మేము కోరుతున్నాం.
BRS ప్రభుత్వ హయాంలో వ్యవసాయేతర భూములకు కూడా రైతు బంధు చెల్లించారని Congress ఆరోపణలు చేసింది. వ్యవసాయేతర భూములను తొలగించింది. సాగు చేస్తున్న భూములకు మాత్రం రైతు బంధు స్థానంలో రైతు భరోసా పేరిట ఏడాదికి 2 వ్యవసాయ సీజన్లకు కాను 15,000 చొప్పున పెట్టుబడి సాయాన్ని అందిస్తామని Congress పాలకులు ప్రకటించారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం నియమించింది. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు రైతుల నుంచి రైతు భరోసా చెల్లింపులపై సలహాలు, సూచనలు స్వీకరించింది. చివరికి ఎకరాలతో నిమిత్తం లేకుండా సాగు చేసే వ్యవసాయ భూములన్నింటికీ రైతు భరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు చేసింది. తాము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన 15,000 హామీని పక్కన పెట్టారు. ఏడాదికి 2 వ్యవసాయ సీజన్లో ఎకరాకు 6,000 చొప్పున 12,000 రైతు భరోసా పెట్టుబడి కింద సాయం అందిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు.
నా పేరు నెల్లూరు లక్ష్మణరావు అండి. నాకు ఇంతవరకు రైతు భరోసా ఇంతవరకు ఒక్కసారి కూడా పడలేదు. 4 ఎకరాలు అంటే 4 ఎకరాలు కూడా పూర్తిగా పడలేదండి. ఇప్పటివరకు ఇప్పుడు వానాకాలం అయింది, యాసంగి అయింది, మళ్ళీ వానాకాలం వచ్చింది. ఇంతవరకు యాసంగి అయిపోయింది, మళ్ళీ వానాకాలం వేస్తారో ఏదో కూడా తెలియదు. దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది. ఇంతవరకు నాకు ఒక్క రూపాయి రైతు బంధు పడలేదు, నాకు రుణమాఫీ కూడా రాలేదు.
ఈ ఏడాది జరిగిన 26వ యాసంగి సీజన్కు 6,000 చొప్పున రైతు భరోసా పథకాన్ని ప్రారంభించారు. ఇక రాష్ట్రంలో ఒక్కో మండలంలో ఒక్కో గ్రామాన్ని పైలట్ గ్రామంగా ప్రకటించారు. ఆ గ్రామంలో రైతులందరికీ రైతు భరోసా చెల్లించారు. ఆ తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరి 5వ తేదీ, 11వ తేదీలో 2 దశల్లో 3.5 నుంచి 4.5 ఎకరాల వరకు భూములున్న రైతులకు రైతు భరోసా చెల్లించారు. అయితే మొదట్లో ఈ రైతు భరోసా సొమ్ములో కూడా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. 2 ఎకరాల భూమి ఉన్న రైతులకు సర్వే నెంబర్ల వారీగా ఎకరం వరకు రైతు భరోసా చెల్లించి మిగిలిన వాటిని నిలిపివేశారు. ఆ సమయంలో రైతు భరోసాపై రైతులు, ప్రతిపక్షాలు ఆందోళన చేపట్టడంతో డిప్యూటీ సీఎం విక్రమార్క స్పందించి ప్రభుత్వ పరంగా దిద్దుబాటు చర్యలు చేపట్టారు.
నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా బాజానాగేశ్వరరావు నేలకొండపల్లి రైతునండి. గత 15 సంవత్సరాలు 15 నెలల నుంచి వ్యవసాయాన్ని చేస్తున్నాం. మా పొలంలో 3 ఎకరాలు ఉంది. రైతు భరోసా గతంలో కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ప్రతి ఏటా ముందు తొలకరి వచ్చేసరికి వర్షాలకి ముందే రైతు బంధువు పడేది. ఇప్పుడు 15 నెలలు అవుతుంది Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెక్ట్ టైంకి రైతు బంధువు కూడా ఇట్లా ఇప్పుడు తొలకరి వచ్చేసింది. ఇంతవరకు కూడా రైతు బంధువు అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి పనిని ఎవరికి ఉపయోగపడకుండా ఇప్పుడు ఇంతవరకు రైతు బంధువు వేయలేదు. తొలకరి వచ్చేసింది. ప్రభుత్వం గుర్తించి రైతులను గుర్తించుకొని ఈ వ్యవసాయ పనులన్నీ ఇవాళ వరకు మొన్నటి దాకా కాటాలు కూడా కాలేదు. ఇప్పుడు మళ్ళీ వ్యవసాయం తొలకరి వచ్చేసింది. వడ్ల డబ్బులు కూడా వాళ్ళ ఇంతవరకు. ఈ రైతు బంధు అని పడితే రైతుకు ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. దాన్ని సహకరించి ప్రభుత్వం రైతులను సహకరించుకొని వాళ్ళని రైతు బంధు వేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇక ఖమ్మం జిల్లాలో రైతు భరోసా కింద 3,51,592 మంది రైతులు అర్హులు కాగా ఇప్పటి వరకు 2,89,039 మంది రైతులకు రైతు భరోసా సొమ్ము చెల్లించారు. అది కూడా రబీ సీజన్కు ఎకరాకు 6,000 చొప్పున మాత్రమే చెల్లించారు. ఇక ఖమ్మం జిల్లాలో రైతు భరోసా కింద 62,561 మంది రైతులకు నిధులు నేటికి చెల్లించలేదు. గత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswararao, deputy CM Bhatti Vikramarka, revenue శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు మార్చి 31 నాటికి పూర్తి స్థాయి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించారు. అయితే వారు చేసిన నేటికి కార్యరూపం దాల్చలేదు. రైతులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జూన్ నుంచి ఖరీఫ్ వ్యవసాయ సీజన్ ప్రారంభం కాబోతోంది. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలవుతుంది. రాష్ట్రాన్ని BRS దివాళా తీయించిందని పాలకులు ఇంకా సాకులు చెబుతూనే ఉన్నారు. కానీ తాము అధికారంలోకి వచ్చాక మొదటి రైతు భరోసా సాయాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మభ్యపెడుతుందని రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ ఈ నెల చివరికల్లా మిగిలిన రైతు భరోసా డబ్బులు జప్తు చేస్తుందా, రైతులపై ఉన్న తమ చిత్తశుద్ధి నిరూపించుకుంటుందో లేదో వేచి చూడాలి మరి.